ఫస్ట్ ఏ దేశమైనా బాగుపడాలంటే విద్య, వైద్యము, తర్వాత నిరుద్యోగ సమస్య, ఈ మూడు ఉన్నాయంటే ఎక్కడికి ఇక్కడ నుంచి జనాలు ఎక్కడి నుంచి బయట దేశం కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు.
సో ఆమ్ ఆద్మీ పార్టీ వస్తే విద్య, వైద్యం, నిరుద్యోగం ఈ మూడు అయిపోతాయి.
డెఫినెట్ గా డెఫినెట్ గా చేస్తాం.
హండ్రెడ్ పర్సెంట్ ఇది
ఇప్పుడు ఆల్రెడీ ఉంది. ఎందుకంటే ఇరవై ఐదు శాతము మేము బడ్జెట్ ని కేటాయించాము. ఇరవై ఐదు శాతం ఆల్రెడీ ఢిల్లీలో గతంలో. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు పదిహేను పర్సెంట్ ఇస్తున్నారు, కానీ ఇప్పటికి seven percent seven point five అంటే ఒక్క పర్సెంట్ గతంలో బీఆర్ఎస్ ఉన్న దానికంటే ఒక్క పర్సెంట్ మాత్రం ఎక్కువ పెంచి, అక్కడ చూడండి ఒకసారి స్కూళ్ళలోకి వెళ్తే వాళ్ళకి కనీసము మలమూత్ర విసర్జన కూడా వెళ్ళడానికి లేని పరిస్థితులు ఉన్నాయి. మేము ఆల్రెడీ దీని మీద కలెక్టర్ ఆఫీస్ లో కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దానివల్ల విద్యార్థులకు ఆరోగ్య సమస్యలు, కనీసం వాళ్ళకి చదువుకోవాలన్న ఆలోచన కూడా ఉండదు. ఎందుకంటే మనకు ఒక అక్కడ సరైన సవలతులు ఉంటే పిల్లలు ఎందుకు ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిస్తారండి తల్లిదండ్రులు వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి. ఇక్కడ లేదు కాబట్టి అక్కడ వాళ్ళు వాళ్ళ రిక్షాలోకి రక్త మాంసాలు చెమట చేసి చదివిస్తున్నారు. దేనికోసం? వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండాలి. ఇక్కడ స్కూల్లో చదువుకోవడానికి ఎక్కడుంది వాళ్ళకి? డెఫినెట్ గా మేము ఆల్రెడీ చేసాము. ప్రపంచ దేశాలు కూడా తిరిగి చూసాయి. ఎందుకంటే మేము గతంలో ఢిల్లీలో స్కూల్స్ ఏ విధంగానైతే డెవలప్ చేసాము, డెఫినెట్ గా తెలంగాణలో కూడా మా ప్రభుత్వం వస్తే డెఫినెట్ గా మేము అది చేస్తాం. ప్రజలకు కావాల్సిన వసతులు మాత్రం ఖచ్చితంగా మేము చేస్తాం. అక్కడ నుంచే కదా ఇక్కడ కాపీ కొట్టి చేశారు. బస్సు ఫ్రీ బస్ అని, కరెంటు ఉచిత కరెంట్ కరెంట్ అని
కొట్టుకుని చచ్చిపోతున్నారు కదా ఫ్రీ బస్.
కొట్టుకొని చనిపోతున్నాడు తప్పండి.
అది మన తెలంగాణలో ఊట పదం కొట్టుకుని చస్తుంది కదా.
అలా మాట్లాడడం తప్ప. అది ఎందుకు ఢిల్లీలో కొట్టుకొని చనిపోలేదు?
అదే
కొట్టుకొని ఎందుకు చనిపోలేదు ఢిల్లీలో కూడా?
బేసిక్గా మన తెలంగాణలో పాపం ఆడబిడ్డలే కొట్టుకున్నారు.
అది అన్ని ఒకటి ప్రచారాలు. ఎందుకంటే వేరే పార్టీ వాళ్ళు చేస్తున్న స్టంట్స్ అవన్నీ, అవన్నీ స్టంట్స్, అట్లాంటి
మనం చూస్తున్నాం కదా, మనం చూస్తున్నాం.
అది ఎందుకు అంటే మగవాళ్ళ ఆడవాళ్ళకు వచ్చేసి ఫ్రీ ఇచ్చినట్టే ఇచ్చేసి మగవాళ్ళ జేబుల నుంచి కొడుతున్నారు.
అన్ని స్టంట్స్.
బర్డెన్ వచ్చేసి మళ్ళీ ఫ్యామిలీ మీదనే వేస్తున్నారు. ఎవరైనా పైసలు పెట్టి మనం ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు మనకి సీట్ దొరకట్లేదనే కదా అక్కడ గొడవలు జరిగేది. ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొట్టుకునేదా అంటే ఆ విషయంలో, ఎందుకంటే సీట్లు దొరకట్లేదు. పైసలు ఇచ్చి మగవాళ్లకు అన్ని రకాలుగా ఇప్పుడు ముందు ప్రభుత్వం చూసుకున్నా ఇప్పుడు ప్రభుత్వం చూసుకున్నా కనీసం ఫిఫ్టీ ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ రేట్లు పెంచారు. ఏంటిది బస్ రేట్లు. అప్పుడు పైసలు ఇచ్చి కూర్చోకుండా వస్తే వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకి సీట్లు ఇవ్వకపోయినందుకు వాళ్ళతోని వీళ్ళు గొడవ, మగవాళ్ళకి ఆడవాళ్ళకి గొడవలు అవుతున్నాయి. అదే విధంగా వచ్చేసి ఆడవాళ్ళు ఆడవాళ్ళు కూడా కొట్టుకునే పొజిషన్ వస్తుంది. ఎందుకు అంటే ఈ ఫ్రీ బస్సు అనేది ఇచ్చేది కరెక్టే, కానీ నువ్వు ఇంప్లిమెంటేషన్ అనేది కరెక్ట్ గా చేయట్లేదు. మరి.